నేను శ్రీమతి లావణ్య రాకేష్, కన్సల్టెంట్ ఆస్ట్రాలజర్. ఆసక్తి ఉండేవారికి జ్యోతిష్యం నేర్పిస్తాను కూడా. ఒక జాతక చక్రం నుండి ఏ సమస్య చేత ఇబ్బంది పడుతున్నారు వీళ్ళు, ఆ సమస్య అనేది జీవితాంతం ఉంటుందా లేదా మధ్యలో తగ్గిపోయే ఛాన్స్ ఉందా, జీవితాంతం గనక ఉంటే ఏ విధమైన పరిహారాల ద్వారా ఉపశమనం పొందవచ్చు అనే దానిని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసే సామర్థ్యం నా విద్యకి ఉంది అనేది నాకు తెలుసు. నన్ను అప్రోచ్ అయ్యే నా క్లయింట్స్ అందరికీ కూడా తెలుసు. ఈ వీడియో ద్వారా నేను చెప్పాలనుకున్న అంశం ఏంటి అంటే, నేను ఎవరికి కూడా జ్యోతిష్యము జాతకాలు ఫ్రీగా చెప్పను. నేను ఖచ్చితంగా ఫీజు తీసుకుంటాను. ఆ ఫీజు తీసుకున్న దానికి 100% న్యాయం చేస్తున్నాను అనేది నాకు తెలుసు, నన్ను అప్రోచ్ అయిన వాళ్ళందరికీ తెలుసు. ఫ్రీగా చెప్పే వాళ్ళు ఉంటే చెప్పనివ్వండి, అది వారి వారి వ్యక్తిగతం ఏదైనా అవ్వచ్చు. కానీ నా జాతక రీత్యా నేను ఎవరికీ కర్మ బాకీ పడి లేను అండి ఫ్రీగా చెప్పాల్సింది. నేను ఫ్రీగా చేసే సర్వీసెస్ చాలా ఉన్నాయి, నేను అందులో చేస్తాను. కాబట్టి ఫ్రీగా మాత్రమే చెప్పండి అని అనుకునే వారందరికీ కూడా అర్థం చేసుకోండి, అపార్థం మాత్రం చేసుకోకండి ఈ వీడియో ద్వారా. ఓకే.